అన్యాయస్థుడైన న్యాయాధిపతి ఉపమానం. వారు విసుకక నిత్యము ప్రార్థన చేస్తూ ఉండాలి అనడానికి ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాడు. దేవునికి భయపడక మనుష్యులను లక్ష్యపెట్టక ఉండే ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడు. ఆ పట్టణంలోనే ఒక విధవరాలు ఉన్నది. ఆమె అతని వద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చుమని అడుగుతూ వచ్చింది. గాని అతడు కొంతకాలము అందుకు వడంబడలేదు. తరువాత అతడు దేవునికి భయపడక మనుష్యులను లక్ష్యపెట్టకుండా ఉన్నా ఈ విధవరాలు నన్ను తొందర పెడుతున్నది గనుక ఆమె మాటిమాటికి వచ్చి గోజాడకుండా ఆమెకు న్యాయము తీరుస్తాను అని తనలో తాను అనుకున్నాడు. ప్రభు అన్నాడు, అన్యాయస్థుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినండి. దేవుడు తాను ఏర్పరచుకున్నవారు దివారాత్రులు తనను గూర్చి మొర్రపెట్టుకుంటూ ఉండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీరుస్తాడు. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుతున్నాడు అని మీతో చెబుతున్నాను. అయినా మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొంటాడా? శ్రోతలు ఇటు చూడండి. యేసు ప్రభువు దేవుడు, మనిషి కాకుండా పోలేదు. ఆయన మానవుడు, దేవుడు కాకుండా పోలేదు. మానవత్వము దేవత్వము ఈ రెండిటిలో దేనినీ ఆయన విడువలేదు. పాపరహితుడైన మానవుడుగా మానవులలో ఆయన ఎలా తిరిగాడు, వారితో ఎలా మాట్లాడాడు? దేవుడిలాగే మాట్లాడాడు. మనుషుల హృదయాలలోకి వెళ్లిపోయినట్లే ఆయన మాట్లాడాడు. ఆప్యాయంగా మనసిచ్చి మాట్లాడాడు. తాను దేవుడై ఉండి మనుషులకు అతి దగ్గరిగా వచ్చేశాడు. యేసు నవ్వేవాడా? హాస్యోక్తులు మాట్లాడాడా? అవును, మానవతామహితమైన వ్యక్తిత్వము ఆయనది. గత అధ్యాయంలో యేసు తన రెండో రాకడకు ముందు నోవహు కాలాన్ని తలపింపచేసే విధంగా మనుషులు ప్రవర్తిల్లుతారు అన్నాడు. ప్రజలలో రానురాను విశ్వాసం సన్నగిల్లిపోతుంది. నిర్దేవ వైఖరి మనుషులను నిలువెల్లా నింపుతుంది. అయినా నా ప్రియ శిష్యులారా, నిరుత్సాహపడకండి. పట్టు విడువక ప్రార్థన చేస్తూ ఉండండి. ఈ విషయంలో మీకో ఉపమానం ఉపదేశిస్తాను అంటున్నాడు ప్రభు. భయం మానండి, విశ్వాసాన్ని బలపరుచుకోండి. మోకాళ్ల మీద పడి ప్రార్థించకపోతే మోకాళ్లు కొట్టుకుంటాయి. పరిస్థితులు రాను రాను అపాయకరంగా పరిణమిస్తాయి. మొదటి తెస్సలోని పత్రిక ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో పౌలు ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు.
ప్రార్థన విశ్వాసుల జీవిత వైఖరి, జీవిత విధానం, జీవిత శైలి. కేవలం నాలుగు ప్రార్థన మాటలు వల్లించినంత మాత్రాన అది ప్రార్థన కాదు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో పౌలన్నాడు, మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చెయ్యాలో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఇది అసలు ప్రార్థన. ప్రార్థనలో మనము చెప్పే ప్రతి మాట వెనుక మన జీవితమంతా నిలిచి ఉండాలి. భాషకు అతీతమైన ఆత్మ మూలుగు ప్రార్థన. పంట కోసం ప్రార్థించేవాడు ఆ పంట కోయడానికి సన్నద్ధుడై ఉండాలి. లేకపోతే అది కొంగ జపం. అన్యాయస్థుడైన న్యాయాధిపతి అనగానే అందరికీ అర్థమైపోయింది, అతడు న్యాయం కాదు అన్యాయం జరిగిస్తాడు. అతడు స్వార్థపరుడు, దేవునికి భయపడడు గనుక మనుషులను లక్ష్యపెట్టడు. తన స్వంత లాభం లేనిదే ఏమీ చెయ్యడు, ఎవర్నీ ఖాతరు చెయ్యడు. లంచం తీసుకొని అన్యాయపు తీర్పు చెబుతాడు. పేరుకు న్యాయాధిపతిగాని అతని తీరును బట్టి అతడు అన్యాయాధిపతి. న్యాయాధిపతి ఏ విధంగానైనా ఆమెను వదిలించుకోవాలని చూచాడు. కాని ఆమె అలా కాదు. నీవు న్యాయం చెప్పే వరకు నేనిక్కడ్నుంచి కదలను అంది. అతని దురన్యాయానికి ఆమె సాత్విక నిరోధం ఎదురై నిలిచింది. ఆమె గెలిచింది. ఏమయ్యా న్యాయాధిపతి, నీవు బీదలకు నిస్సహాయులకు న్యాయం చేస్తానని ఆ పీఠం మీద కూర్చున్నావు. మరి నాకు న్యాయం చెయ్యవా? ఎందుకు చెయ్యవో చూస్తాను, నేను నిన్ను విడువను అన్నది ఆ విధవరాలు. శ్రోతలు, ఈ ఉపమానంలో ఈ న్యాయాధిపతిని దేవునితో పోల్చకండి. దేవునికి ఇతనికి వ్యత్యాసం చూడండి. ఇది పోలిక ఉపమానం కాదు, వ్యత్యాసపు ఉపమానం. ప్రియ శ్రోత, ప్రార్థనంటే ఏమిటని నీ అభిప్రాయం? మన దేవుడు అన్యాయస్తుడా? ఆయన అన్యాయపు తీర్పు చెబుతాడా? దేవుడిది రాజకీయమా? దేవుడు అన్యాయస్తుడు కాడు. ఈ బీద విధవరాలు ఎడతెగక అడిగినప్పుడు అన్యాయస్తుడైన న్యాయాధిపతే ఆమె మనవి వినక తప్పలేదే. అలాంటప్పుడు మన దేవునికి ప్రార్థన చెయ్యాలంటే ఎందుకు నీకంత విసుకు? విశ్వాసివైన నీవు ప్రార్థనలో నిరుత్సాహపడాల్సిన పనే లేదు. ఆ విధవరాలిలాగా నీవు దేవుని దగ్గర గోజాడాల్సిన అగత్యము కూడా లేదు. నీతిగల న్యాయాధిపతి నీ దేవుడు. శ్రోత, నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? తొమ్మిదో వచనం నుండి మరో ఉపమానం.
తామే నీతిమంతులమని తమనే నమ్ముకొని ఇతరులను తృణీకరించే కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పాడు. ప్రార్థన చేయడానికి ఇద్దరు మనుష్యులు దేవాలయానికి వెళ్లారు. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి తనలో తాను ప్రార్థిస్తున్నాడు. దేవా, నేను చోరులు, అన్యాయస్తులు, వ్యభిచారులు అయిన ఇతర మనుష్యుల వలెనైనా ఈ సుంకరి వలెనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాను. వారానికి రెండుసార్లు ఉపవాసముంటాను. నా సంపాదన అంతటిలో పదో వంతు చెల్లిస్తున్నాను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తటానికి కూడా ధైర్యము చాలక రొమ్ము కొట్టుకుంటూ, దేవా, పాపినైన నన్ను కరుణించు అని పలికాడు. అతనికంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళాడని మీతో చెబుతున్నాను. తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడు, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? ఈ దృష్టాంతం వ్యంగ్యంగా ధ్వనించినా ప్రభువు తీర్పు తీర్చే ఉద్దేశ్యంతో ఇది చెప్పలేదు. ప్రార్థనాత్మ ఎలాంటి మాటలు పలికిస్తాడో, ఆత్మలేని మతనాయకుల యాంత్రిక ప్రార్థన డంబాచారం ఎలా ఉంటుందో ప్రభువు ఈ ఉపమానంలో చూపుతున్నాడు. పరిసయ్యుడు మత వ్యవస్థలో పైవాడు, సుంకరి పాపి, అతడు క్రిందివాడు. అతడు ఆలయం లోపలికి వెళ్లగలడు, నేరుగా బలులు అర్పించగలడు గాని సుంకరి బయట నిలవాల్సిందే. పరిసయ్యుడు ప్రార్థన ఎలా ఆరంభించాడో చూచారా? దేవా, నీకు నేను కృతజ్ఞుణ్ణి. ఎందుకని? దేవా, నేను ఎంత మంచివాణ్ణి, నీకు నేనెంతో సేవ చేస్తున్నాను, నేను ఇతరుల్లాంటి వాణ్ణి కాను, వారికంటే వీరికంటే నాకు ఎక్కువ యోగ్యతలున్నాయి. ఇడుగో ఈ సుంకరి, నేను అలాంటి వాణ్ణి కాను, న్యాయవంతుణ్ణి, నేను వ్యభిచారిని కాను, నేను వారందరిలాగా పాపిని కాను, నేను దశమభాగం చెల్లిస్తాను, ఉపవాసముంటాను, నేనింత పరిశుద్ధుణ్ణి అయినందుకు నీకు కృతజ్ఞుణ్ణి. ఇదే ఈ పరిసయ్యుని ధోరణి. స్వనీతిని గురించిన చైతన్యం ఇతనిలో బలంగా ఉంది. ఈ ప్రార్థన అంతా అతని స్వగతం. నాటకీయత ఉట్టిపడేలా గంభీరంగా ప్రార్థిస్తున్నాడు. దేవునితో కాదు, అతడు తనలో తానే మాట్లాడుకుంటున్నాడు. అతని ప్రార్థన ఆ ఇంటి కప్పు దాటి పైకి పోలేదు. తనను తానే అభినందించుకుంటున్నాడు. మహాభక్తుడిలాగా నెమలి నడిచినట్లు హుందాగా అక్కడ్నుంచి వెళ్లిపోయాడు.
దేవుడు పరిసయ్యుడి ప్రార్థన విననే లేదు. కాని ఇతడో ఇతడొక సుంకరి, రోమా ప్రభుత్వానికి తొత్తు, తన జాతికి ద్రోహం చేస్తున్నాడు. ప్రజలను అనగా తన స్వజాతీయులను పీడించి పన్నులు వసూలు చేసే పాపి, సుంకరి. డబ్బు కోసం అతడు సుంకరి అయ్యాడు. లేవి అనే మత్తయి, జక్కయ్య మొదలైన వారు పశ్చాత్తప్తులయ్యారు. ఇతడు ఎంతో విరిగి నలిగిపోయాడు. దేవా, నేను పాపిని అని ఒప్పుకుంటున్నాడు. యేసుక్రీస్తు అతనికి కరుణాపీఠం. ఆయనే మన పాపాలకు శాంతికరం అని గుర్తించాడు. గుండెలు బాదుకుంటూ, దేవా, పాపినైన నన్ను కరుణించు అని ఒకే మాట ప్రార్థించాడు. ఒకటి యోహాను రెండో అధ్యాయం రెండో వచనం అంటోంది, యేసే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. శాంతికరం అంటే కృపాసనం. సమస్త పాపములకు, సర్వలోక పాపాలకు యేసే కృపాసనమై ఉన్నాడు. ఈ సుంకరి ప్రార్థన దేవుడు విన్నాడు. పరిసయ్యుడి ప్రార్థన వినలేదు. ఈ రోజున నీవు దేవా కనికరించు అని అడగటం కాదు, ఆయనే కనికరము కృప అయి ఉన్నాడు. దేవుడు తన కుమారుణ్ణి నీకిచ్చాడు. ఆయన శిలువ మీద నీ కొరకే చనిపోయాడు. శిలువ మీది యేసే నీకు నాకు కృపాసనమై ఉన్నాడు. పాపానికి చెల్లించవలసిన రుసుము చెల్లించబడింది. ఈ సుంకరిలాగా నీవు ఆయనను నమ్మి రావడమే తరువాయి ఆయన రక్షిస్తాడు. ఆయన కనికరమే మూర్తీభవించిన కరుణామయుడు. పరిసయ్యుడు కాదు, సుంకరే నీతిమంతుడయ్యాడు. ఆయన చేస్తే మనము నీతిమంతులమవుతాము. ఇక పదిహేనో వచనం నుండి ప్రభు చిన్నారి బాలలను ఆశీర్వదిస్తున్నాడు. తమ శిశువులను ముట్టాలని కొందరు ఆయన వద్దకు వారిని తీసుకొని రాగా ఆయన శిష్యులు అది చూచి తీసుకుని వచ్చిన వారిని గద్దించారు. అయితే యేసు వారిని తన వద్దకు పిలిచి, చిన్న బిడ్డలను ఆటంకపరచక వారిని నా వద్దకు రానియ్యండి, దేవుని రాజ్యము ఈలాటి వారిది. చిన్న బిడ్డవలె దేవుని రాజ్యమును అంగీకరించని వాడు దానిలో ఎంతమాత్రమును ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెబుతున్నాను అన్నాడు. చిన్నపిల్లలకు యేసు ప్రభువు ప్రత్యేక ఆకర్షణ.
చిన్నపిల్లలు గదా, వారి ప్రాముఖ్యమేపాటిది అనుకున్నారు శిష్యులు. చిన్న పిల్లలను అభ్యంతరపెట్టే వాని మెడకు తిరగటి రాయి కట్టి సముద్రంలో పడదోయాలి అన్నాడు మరో సందర్భంలో యేసు ప్రభు. చిన్నపిల్లలు యేసు దగ్గరికి ఉన్నపాటున వచ్చేస్తారు. వారిని ఆటంకపరచకూడదు. వారిని పెద్దలు ప్రభువు వద్దకు తేవలసింది పోయి వచ్చేవారికి అడ్డం చెబుతారేమిటి? చిన్నపిల్లలు ఎట్టి అరమరికలు లేకుండా ప్రభువు దగ్గరికి వస్తారు. పెద్దవారయ్యాకనే వారిలో స్వంత చిత్తం, సొంత ఆలోచనలు, ఎదురు తిరిగే మనస్సు ఏర్పడతాయి. చిన్నతనంలోనే వారు ప్రభు దగ్గరికి రావాలి. వారిని మనం తేవాలి. పద్దెనిమిదో వచనం నుండి ధనవంతుడైన యువకుడు యేసుకు తటస్థపడ్డాడు. దశాజ్ఞలలోని ఐదు ఆజ్ఞలను గురించిన సవాలు యేసు ప్రభువు వేస్తున్నాడు. ఒక అధికారి ఆయనను చూచి అన్నాడు, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనవడానికి నేనేమి చెయ్యాలి? అందుకు యేసు అన్నాడు, నేను సత్పురుషుడను అని ఎందుకు చెబుతున్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరెవడూ సత్పురుషుడు కాడు. వ్యభిచరించవద్దు, నరహత్య చెయ్యవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించు అనే ఆజ్ఞలను ఎరుగుదువు గదా. అందుకు అతడన్నాడు, బాల్యము నుండి వీటిని అనుసరిస్తూనే ఉన్నాను. యేసు ఈ మాట విని అన్నాడు, నీకింకా ఒక్కటి కొదువగా ఉన్నది. నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకివ్వు, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగుతుంది. నీవు వచ్చి నన్ను వెంబడించు. అతడు మిక్కిలి ధనవంతుడు గనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసు అతణ్ణి చూచి అన్నాడు, ఆస్తిగలవారు దేవుని రాజ్యములో ప్రవేశించడము దుర్లభం. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించటం కంటే సూది బెజ్జములో ఒంటె దూరటం సులభం. ఇది విన్నవారు అన్నారు, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడు? ఆయన అన్నాడు, మనుష్యులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములే. పేతురన్నాడు, ఇదిగో మేము మాకు కలిగినది విడిచిపెట్టి నిన్ను వెంబడించాము. ఆయన అన్నాడు, దేవుని రాజ్యము నిమిత్తము ఇంటినైనా భార్యనైనా అన్నదమ్ములనైనా తల్లిదండ్రులనైనా పిల్లలనైనా విడిచిపెట్టినవాడు ఎవడు ఇహమందు చాలా రెట్లు పరమందు నిత్య జీవము పొందకపోడు అని నిశ్చయముగా మీతో చెబుతున్నాను. ప్రియశ్రోత, వింటున్నావా? మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం, మార్కు సువార్త పదో అధ్యాయాల్లో కూడా ధనికుడైన యువకుడి సంగతి చెప్పబడింది.
యేసును అతడు మంచివాడు అంటున్నాడంటే ఆయన దేవుడు అని గుర్తించాలి. దేవుడు తప్ప మంచివాడెవడు ఎవడున్నాడు? సజీవుడైన దేవుని కుమారుడే యేసు అని గుర్తించనిదే ఆయనను వెంబడించటమెందుకు? శిష్యులందరూ యేసు ఎవరో ఏమై ఉన్నాడో గుర్తించాలి గదా. దశాజ్ఞలలో ఐదింటిని ప్రభువు ఎత్తి చూపుతున్నాడు. మనిషికి మనిషికి ఉండాల్సిన సంబంధం ఇందులో ఉంది. చివరి ఐదు చిన్నప్పటి నుంచి చేస్తున్నాడు గాని మొదటి ఐదు చేయలేకపోయాడు. దేవునితో అతనికి సరైన సంబంధం లేదు. ధనం దేవునికి అతనికి మధ్య అడ్డం వచ్చింది. ధర్మశాస్త్రం ఈ ధనిక యువకుణ్ణి నిలదీసి దోషి అని తీర్పు చెప్పింది. తనకెన్ని వనరులున్నా ఎంత డబ్బున్నా దానితో అతడు పరలోకంలో ప్రవేశించలేడు. దేవుడు మాత్రమే ఒంటెను సూది బెజ్జంలో కూడా తేగలడు. దేవుడు మాత్రమే నీకు నూతన జన్మ ప్రసాదించగలడు. ప్రియశ్రోత, నీ సంగతేమిటి? నీవు తిరిగి జన్మించావా? పరలోక జీవం నీది అవాలంటే యేసు నీ రక్షకుడు ప్రభువు అయి ఉండాలి. గత్యంతరం లేదు. యేసు శిలువ మార్గమే పాప విముక్తి. ఈ ధనికుడు యేసును వెంబడిస్తే ఎంత బాగుండేది అనిపిస్తోందా? నీవు ఆ పని చెయ్యగలవు. ముప్పై ఒకటో వచనం నుండి ఆయన తన పన్నెండుగురు శిష్యులను పిలిచి అన్నాడు, ఇదిగో యెరూషలేముకు వెడుతున్నాను. మనుష్య కుమారుణ్ణి గురించి ప్రవక్తల చేత రాయబడిన మాటలన్నీ నెరవేర్చబడతాయి. ఆయన అన్యజనులకు అప్పగించబడతాడు. వారాయనను అపహసించి అవమానపరచి ఆయన మీద ఉమ్మివేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుతారు. మూడో రోజున ఆయన మళ్లీ లేస్తాడు. వారు ఈ మాటలలో ఒక్కటైనా గ్రహించలేదు. ఈ సంగతి వారికి మరుగు చేయబడింది గనుక ఆయన చెప్పిన సంగతులు వారికి బోధపడలేదు. ప్రియశ్రోత, యేసు శిలువ దిశగా ప్రయాణిస్తున్న మహావీరుడు. ఆయన ధైర్యం, సాహసం మానవాతీతమైనవి. శిలువ విషాదం కాదు, పునరుత్థానం దృష్ట్యా శిలువ గొప్ప సవాలు. శిలువకు అవతల మహిమ కిరీటం ఉంది. మానవుని పాపాన్ని అధిగమించింది దేవుని కృప. శిలువ మరణం పునరుత్థానంలో గొప్ప విజయమై సైతానుకు అపజయము, సిగ్గు కలిగించింది. శిలువ లేనిదే కిరీటం లేదు. ముప్పై ఐదో వచనం నుండి గుడ్డివాని వృత్తాంతం. ఆయన యెరికో పట్టణమును సమీపించినప్పుడు ఒక గుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షమడుక్కుంటున్నాడు. జనసమూహము దాటిపోతున్నట్లు వాడు చప్పుడు విని ఇదేమిటని అడుగగా వారన్నారు, నజరేయుడైన యేసు ఈ మార్గమున వెడుతున్నాడు.
అప్పుడు వాడు కేకలు వేస్తూ అన్నాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించు. ముందర నడుస్తున్నవారు అతణ్ణి గద్దిస్తూ ఊరుకో అన్నారు. గానివాడు మరీ ఎక్కువగా దావీదు కుమారుడా, నన్ను కరుణించు అని కేకలు వేశాడు. అంతట యేసు నిలిచి వాణ్ణి తన వద్దకు తీసుకురమ్మన్నాడు. వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చెయ్యగోరుతున్నావు అని అడుగగా వాడన్నాడు, ప్రభువా, చూపు పొందగోరుతున్నాను. యేసు అన్నాడు, చూపు పొందు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. వెంటనే వాడు చూపు పొంది దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయనను వెంబడించాడు. ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రము చెప్పారు. శ్రోత, వింటున్నావా? యేసు ఇంకా యెరికోలో ప్రవేశించక ముందే ఇది జరిగింది. యేసు దావీదు కుమారుడా అంటూ ఈ గుడ్డివాడు కేకలు పెడుతున్నాడు. యేసును రాజుగా గుర్తిస్తున్నాడు. అంతమంది ఏకమైనా అతని నోరు ముయ్యలేకపోయారు. అతని విశ్వాసం బలమైంది. అతనికి చూపు వచ్చింది. యేసును వెంబడించాడు. యేసు శిలువవేత దృశ్యాన్ని స్వయంగా చూచాడు. అతడెంతో ధన్యుడు. శ్రోత, కన్నులుండి సిలువ వేయబడిన యేసును చూడలేకపోవడం ఎంతైనా విషాదకరం. యేసు సిలువవేత నీ పాపక్షమాపణకు మూలం. వెంటనే ఆయనను అంగీకరించి రక్షణాభ్యుదయాన్ని పొందుమని దేవుని వాత్సల్యం నిన్ను బ్రతిమాలుతోంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.